అక్కడ కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడుతుంది, ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గుతుంది పీల్చి అట్లా బిగబట్టినప్పుడు. అప్పుడు మెదడుకి రకరకాల భ్రమలు రావచ్చు. ఆ భ్రమలు ఏంటి? ఏదైనా కావచ్చు, పిచ్చి పట్టవచ్చు, మూర్ఛ రావచ్చు, చావచ్చు, పక్షవాతం రావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ రకమైన భ్రమల్లోనే ఆ రోజు మనకి దేవుళ్ళు కనిపించినట్లు ఆయన రాసుకున్నాడు పతంజలి తన పుస్తకంలో. నా యోగా కనుక చేస్తే ఆత్మలతో మాట్లాడవచ్చు, చచ్చిపోయిన వాళ్ళతో మాట్లాడవచ్చు, పరకాయ ప్రవేశం చేయొచ్చు. పరకాయ ప్రవేశం శంకరాచార్య ఆయన చేసినట్లుగా అట్లా ఈ రకమైన కూడా ఆయన తన పతంజలిలో రాసుకుంటే ఆ యోగాని ఈరోజు మన వాళ్ళు సబ్జెక్టుగా పెడతాడంట. ఎంత దుర్మార్గం విషయం అండి. కాబట్టి పాలకులు మంచి వాళ్ళు కనుకైతే పాలన సరిగ్గా ఉంటుంది. పాలన ఎప్పుడైతే లౌకికవాదం పోతుందో మీకు తెలుసు, సరిగ్గా ఉండాలి. మొన్న ఈ మధ్య తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళ ఎంపీ ఒక ఆయన ఏదో ఒక ప్రారంభానికి పోతే అక్కడ ఇట్నే నెహ్రూలాగా బ్రాహ్మడు టెంకాయలు పూజ వ్యవహారం ఉంటాయి. ఆ ఎంపీ వాళ్ళని చీవాట్లు పెట్టాడు. అరే మన సెక్యులర్ స్టేట్ ఇలాంటివి ఉండకూడదు, ఇవన్నీ తీసేయమని ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని చివాట్లు పెడితే చాలా భయపడి తీసేస్తారు. ఆ రకంగా పాలకులు ఉండాలని. పాలకులు కనుక సరిగ్గా ఉంటే పాలన సరిగ్గా ఉంటుంది. కాబట్టి మనం లౌకికవాదాన్ని, మనం ఎప్పుడు సెక్యులరిజాన్ని మన పాలకులు అవలంబించాల్సిన అవసరం ఉంది. ఆ సెక్యులర్ వాస్తవం ఏమిటి తెలియదు. సెక్యులరిజం అంటే వాస్తవం మన పాలకులకు తెలిసినట్టు ప్రమాణం చేస్తారు రాజ్యాంగం మీద, రాజ్యాంగంలో ఉన్నదని కూడా తెలియదు. ఆర్టికల్ 51 AH మీకు తెలుసు. శాస్త్రీయ ఆలోచన పెంచాలి, మానవాన్ని పెంచాలి, ప్రసిద్ధ తత్వం పెంచాలని ఆర్టికల్ 51 AHలో ఉంది. అది ఉన్నట్టు కూడా తెలియదు వాళ్ళకి. ప్రసిద్ధ తత్వం పెంచాలి, శాస్త్రీయ ఆలోచన పెంచాలి. ఈ మరి వీళ్ళు చేసేదేం పనులు? కాబట్టి మిత్రులారా, తక్షణమే చంద్రబాబు ప్రభుత్వం సాయిబాబా శ్రద్ధనోత్సవాన్ని పండుగగా గవర్నమెంట్ పండుగగా జరపాలనే జీవో నంబర్ 862 తక్షణమే రద్దు చేయాలి, ఉపసంహరించాలి. నంబర్ 2, మోడీని భుజాన మోయటం మానేసేయాలి. విశాఖపట్నంలో హార్సీస్లో భూములు ఇస్తామన్న ప్రతిపాదన తీసేయాలి. అట్లాగే సలహాదారులుగా పెట్టుకుని అది కూడా తీసేసి ఇలాంటి దొంగల్ని దూరంగా పెట్టి వాళ్ళ గుట్ట రట్టు చేయాల్సిన అవసరం ఉందండి. ఈరోజు బాబాలు ముఖ్యమంత్రులు అంటే ఎందుకు తెలుసా? ప్రభుత్వ భూములు కాజేయటానికి. మాకు ప్రకాశం జిల్లాలో ఒక రామదూత ఉన్నాడు. ఆయన కూడా ప్రభుత్వంలో ఆక్రమిస్తే మన పోరాటం వల్ల ప్రిన్సిపల్ సెక్రటరీ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్తే ఇంతవరకు అతిగతి. వాడు వచ్చి ఈరోజు చంద్రబాబుని సెలవు కప్పుతాడు. ఎందుకంటే దాన్ని ఉపసంహరించుకోవటానికి, చేయించుకోవడానికి. మిగతా కల్కి బాబా భగవాన్ ఉన్నాడు చిత్తూరు జిల్లాలో. ఆయన చరిత్ర మనం చెప్పాల్సిన పనిలే, మీ అందరికీ తెలుసు. కొన్ని వందల ఎకరాలు దళితుల భూములు ఆక్రమించాడు, ప్రభుత్వ అటవీ భూములు ఆక్రమించాడు. దాని మీద కూడా మనం ఫైట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ దొంగ బాబాల విషయంలో జోక్యం చేసుకుని వీళ్ళందరినీ తన్ని తరిమేసి ఆక్రమించిన భూముల్ని స్వాధీనం చేసుకోవాలి. వాళ్ళ గుట్ట ఆశ్రమాలన్నీ కూడా వ్యభిచార కొంపలే.
బాబాల ఆశ్రమాలన్నీ వ్యభిచార కొంపలే. చూడండి, ఎక్కడ ఏ బాబా ఆశ్రమం చూడండి, అక్కడ ఏం జరిగిందో చూడండి. దానికి చాలా చాలా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, నేను ఇప్పుడు ఈ పుట్టపర్తి సాయిబాబా విషయం నేను నా సొంతంగా చెప్పలేదండి.
బెహ్రాబాబు అండి ఎగ్జామ్.
ఇది పుట్టపర్తి బాబా,
బెహ్రాబాబు.
సాయిబాబా బొమ్మ. దీనిలో 2000 సంవత్సరాలు స్పెషల్ విశేష ఆయన చరిత్ర మొత్తం ఉంది. మనం నోటితో చెప్పినట్టు కాదు ఇవన్నీ. అందులో ఆయన దేవుడు అని ఆయన డివోటీస్ నమ్మి వస్తే వాళ్ళ పిల్లల్ని ఈ విధంగా చేశాడంటే ఈయన ఏం చేయలే వాడిని. అలాంటి బాబాని శబ్దంలోత్సవం చేయటం అనేది చాలా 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 దుర్మార్గ విషయము. జీవో నెంబర్ 862 రద్దు చేయాలి. అట్లాగే రామ్దేవ్ బాబాకి ఇస్తానున్న బెనిఫిట్స్ అన్నీ రద్దు చేయాలి. దొంగ బాబాల ఆశ్రమాల గుట్లు రద్దు చేసి ఆశ్రమాల బాబాల ఆక్రమించి భూములంటే స్వాధీనం చేసుకోవాలని కూడాను ఈ సందర్భంగా హేతువాద సంఘం మీకు విజ్ఞప్తి చేస్తుంది, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది. అట్లాగే ముఖ్యంగా చంద్రబాబుకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా 1993 డిసెంబర్ 6న అక్కడ హత్యలు జరిగింది, 6 హత్యలు. ఆ 6 హత్యలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎవరిని తప్పడ్డారు అనేది విచారణ చేసి బయట పెట్టమన్నాడు చాలు. అది కూడా మనం ఈరోజు డిమాండ్లో ఒకటిగా మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. Thank you.